హాయ్ అండి, welcome to Gruha kitchen. ఈరోజు మటన్ పులావ్ రెసిపీ ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. నార్మల్గా mutton dum biryani చేసుకుంటాం కదా, దానికంటే ఇంకొంచెం కొత్తగా చాలా టేస్టీ మటన్ పులావ్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ట్రై చేయండి వన్స్. చూడండి, నేను రైస్ని కూడా తీసి చూపిస్తున్నాను స్పూన్తో, ఎంత బాగుంది కదా. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. దాంట్లో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా powder, half spoon garam masala powder, ఒక స్పూన్ జీరా పౌడర్, రెండు స్పూన్ల మిర్చి పౌడర్, కారం. సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. సో లెమన్ మనం తీసుకుంటాం కదా, నిమ్మకాయ చెక్క, సో ఒక హాఫ్ చెక్కను పిండుకోవాలండి. సో ఇవన్నీ వేసాక ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇది మనము మ్యారినేట్ చేసుకుంటాం కాబట్టి మటన్, సో ఈ ఉప్పు కారం అంతా కూడా కలవాలి కాబట్టి మొత్తం ఇప్పుడే వేసేసాము పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కూడా. సో ఇది మంచిగా కలుపుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ రైస్ని తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకుంటే మనకి మటన్ పులావ్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మనము కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ పాటు మనకి రైస్ అనేది మంచిగా నానితే మనకి మటన్ పులావ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. సో నెయ్యి కొద్దిగా వేడయ్యాక దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. సో ఇవి రెండు వేడయ్యాక ఒక రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్న వాటిని వేసుకోవాలి. సో మనము మటన్ పులావ్ కాబట్టి రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకోవాలి. సో ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు మీరు ఫ్రై చేసుకోవాలండి. గో గోల్డెన్ కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు మనము ఆనియన్ అనేది ఫ్రై చేసుకోవాలి. సో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్ని ఫ్రై చేసుకోండి. దీంట్లో మసాలా స్పైసెస్ చెప్తాను, నోట్ చేసుకోండి. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, రాతి పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, జాపత్రి, మిరియాలు. సో ఈ వీటన్నిటిని కూడా మనము కలర్ చేంజ్ అయ్యాక ఉల్లిపాయలు దీంట్లో మనం వేసుకోవాలి. సో ఈ మసాలా స్పైసెస్ అన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. విడిగా వేయడం వల్ల మనకి ఏంటంటే ఆ స్మెల్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి.
దాల్చిన చెక్క వేయడం వల్ల అండ్ స్మెల్ కానీ అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మటన్ పులావ్ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుంది. చూడండి, మనకి కుక్కర్ పైన మూత అలానే పెట్టుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి మటన్ లోపల ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనకి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా చూడండి. అప్పుడు మనకి మటన్ అనేది ఉడుకుతుంది అండ్ రెడీ అయిపోతుంది మటన్ పులావ్కి. ఇప్పుడు దీంట్లో మనము హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంటే ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ బౌల్లో సో దాంట్లో కొద్దిగా వాటర్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ పైన లిడ్, రబ్బర్ అండ్ ఎవ్రీథింగ్ పెట్టేసి మనము కుక్కర్ అనేది ఒక ఎనిమిది విజిల్ అనేది వచ్చే వరకు చూసుకోండి. సో నాకైతే ఎయిట్ విజిల్స్ పట్టింది, మీరు చెక్ చేసుకోండి సెవెన్ are eight whistles వచ్చే వరకు. ఇలా మనకి మటన్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. అంత బాయిల్ అయ్యే వరకు మీరు విజిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, మనం వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. సో మీరు ఒక గ్లాస్ అంటే ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ సరిపోతుంది. సో టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. సో నార్మల్గా మీకు మటన్ అనేది ఉడికాక వాటర్ ఉంటే గనక మీకు త్రీ గ్లాసెస్ ఎగ్జాక్ట్గా వాటర్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. సో అలా వచ్చాక అప్పుడు మీరు ఈ రైస్ అంతా కూడా కలిసేదాకా కలుపుకోవాలి. మటన్ అండ్ రైస్ అలా కలుపుకుంటే మనకి ఏంటంటే మొత్తం కూడా ఓవరాల్గా ఉడుకుతుంది. దీంట్లో టేస్ట్ అనేది చెక్ చేసి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో సాల్ట్ కూడా వేసాం కదా, ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. సో ఈ మటన్ పులావ్ అనేది నేను చెన్నైలో టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. సో నేను ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు దీంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న పుదీనా అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసి మనము విజిల్ అనేది వచ్చే వరకు ఒక వన్ విజిల్ వచ్చాక తీసి చూస్తే మనకి మటన్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. సో చూడండి, మనకి మటన్ పులావ్ అనేది ఎంత బాగుంది, రైస్ కూడా ఎక్కడా బ్రేక్ అవ్వలేదు. సో నేను తీసి కూడా చూపిస్తున్నాను. లోపల వాటర్ కూడా నేను చెప్పిన కొలతలు కనుక ఫాలో అయితే మీకు మటన్ పులావ్ అనేది ఫంక్షన్స్కి కానీ ఎప్పుడైనా అకేషన్స్కి మీరు ఈ మటన్ పులావ్ని తప్పకుండా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఒక వన్ అవర్ అనేది సరిపోతుందండి. మనకి మటన్ పులావ్ అనేది టేస్టీ టేస్టీ రెసిపీ రెడీ అయిపోతుంది. చూడండి, మటన్ అనేది కూడా తీసి చూపిస్తున్నాను, ఎంత బాగా ఉడికింది కదా.
తీసి కట్ చేసి కూడా చూపిస్తున్నాను. సో చాలా బాగుంటుందండి మటన్ పులావ్ని ట్రై చేస్తే, ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి అనుకుంటారు, అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. And homely food, healthy food కాబట్టి సో తప్పకుండా మటన్ పులావ్ని ట్రై చేయండి. చూడండి, నేను రైస్ని కూడా తీసి చూపిస్తున్నాను స్పూన్తో. ఎంత బాగుంది కదా రైస్ అనేది, పువ్వుల్లాగా మనకి ఎక్కడా కూడా బ్రేక్ అనేది అవ్వలేదు. సో చాలా బాగుంటుందండి. మటన్ పీస్ కూడా ఉడికింది. సో మరెందుకు లేటు, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. సో కొత్తగా వంటలు ఎవరైతే ట్రై చేయడానికి ఇష్టపడతారో అండ్ దాంట్లో కూడా నాన్ వెజ్ని తినాలి అని అనుకుంటారో సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది. చూడండి, మటన్ కూడా ఎంత బాగా ఉడికిపోయింది. కట్ చేసి మరీ చూపిస్తున్నాను. అన్ని పీసెస్ కూడా ఉడికాయండి, చాలా బాగుంది. సో మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.